నంద్యాల జిల్లా నంద్యాల పట్టణ ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ నూతన కమిటీకి అధికారికంగా ప్రకటన. నంద్యాల జిల్లా అధ్యక్షులుగా శ్రీ ఎంజివి రవీంద్రనాథ్, టౌన్ అధ్యక్షులుగా you Balachandrudu, A P private schools association Rayalaseema region అధ్యక్షులు దండే దస్తగిరి అధ్యక్షతన సమావేశం ముఖ్య అతిథిగా హాజరై కమిటీలను అధికారికంగా ప్రకటించారు. ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు. ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణ, నంద్యాల జిల్లా ప్రైవేట్ పాఠశాలల నూతన కమిటీని ఏకగ్రీవంగా అధికారికంగా ఎన్నుకోవడం జరిగిందని రాయలసీమ region A P private schools association అధ్యక్షులు దండే దస్తగిరి తెలియజేశారు. ఈ సందర్భంగా దండే దస్తగిరి మాట్లాడుతూ, ఏపీ పిఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు కమిటీలను అధికారికంగా ప్రకటించడం జరిగిందని, నూతనంగా ఎన్నికైన సభ్యులకు నియామక పత్రాలు అందజేయడం జరిగిందని తెలిపారు. ప్రైవేట్ పాఠశాలలకు ఏ సమస్య వచ్చినా రాష్ట్ర స్థాయి నాయకత్వం అండగా ఉంటుందని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రైవేట్ పాఠశాలలకు అండగా ఉంచామని హామీ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యరాజు తెలిపారు. నంద్యాల జిల్లా గౌరవ అధ్యక్షులుగా సాయి స్కూల్ బత్తిన వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులుగా బాల అకాడమీ రవీంద్రనాథ్, జిల్లా కార్యదర్శిగా కేఆర్ఆర్ స్కూల్ వాసుదేవారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులుగా నాగరాజారావు, జిల్లా సహాయ కార్యదర్శిగా రాజనాల సుధాకర్ని ఎన్నుకోవడం జరిగిందని అన్నారు.
రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రాజుగారు ఈ- ఇక్కడికి వచ్చి మమ్మల్ని జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయించినందుకు మేము చాలా కృతజ్ఞులము. అలాగే ప్రైవేట్ స్కూల్స్ ప్రతి సమస్యపై మేము పోరాటం చేస్తామని, అన్ని అంద- అందరూ కరస్పాండెంట్స్ అందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండి మా సమస్యలకు మేము పోరాటం సాగిస్తామని ఈ కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేస్తున్నాము. అలాగే నాకు సహకారం అందించడానికి మన కేఆర్ఆర్ స్కూల్ వాసుదేవరెడ్డి గారిని సెక్రటరీగా ఎన్నుకోవడం అయినది. అలాగే క్యాంపస్ స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి ఆరీఫ్ గారిని ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మా ఆనరరీ అడ్వైజర్గా నాగరాజరావు గారిని, అలాగే నియామతుల్లా గారిని అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. మేము ఈ ప్రైవేట్ స్కూల్ సమస్యలపై ఎవరు వచ్చా కూడా అందరికీ మేము మా సహాయక సహకారాలు సంపూర్ణంగా అందిస్తామని, అలాగే మా రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కా- జిల్లా కార్యవర్గానికి కూడా వెనుదన్నుగా ఉంటామని, మా రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి దస్తగిరి గారి ఆధ్వర్యంలో మేము ఇంకా కూడా ఈ బలోపేతంగా చేయడానికి తగిన సూచనలు, సలహాలు వారి నుంచి తీసుకొని మా అప్సాను ఆ, అన్ని జిల్లాల్లో కూడా బలోపేతం చేస్తామని, పక్క జిల్లాల్లో కూడా, కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో కూడా ఈ అప్సాను ఆ, జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయిస్తామని చెప్పేసి సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు స్థానిక బాలా అకాడమీ స్కూల్ నందు A P private schools association general body సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మాకు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సుబ్రహ్మణ్యం రాజు గారు రావడం, మొన్ననే కొత్త కమిటీని, పట్టణ జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వారికి అధికారికంగా ఈరోజు పత్రాలు సమర్పించి, వాళ్ళు ఈ రోజు నుంచి అసోసియేషన్ కోసం కష్టపడాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. పట్టణ అధ్యక్షులుగా సమత బాలచంద్ర స్కూల్ కరస్పాండెంట్ ఆ, బాలచంద్ర సార్ను, అలాగే జిల్లా కమిటీ అధ్యక్షులుగా రవీంద్రనాథ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వీరు రాబోయే కాలంలో మన రాయలసీమలో, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో అప్సా కోసం కృషి చేయాలని చెప్పేసి వారికి కోరుకుంటున్నాను.